బండారు పురుగులు అంటుర్రి. ఇవి చాలా బాగా అనిపిస్తుండే. ఇట్లా ముట్టంగానే అరచేతులు వేసుకుంటుంటాం ఫ్రెండ్స్. ఇవి కననే పడతలేవు ఇప్పుడైతే. చిన్నగా ఉన్నప్పుడు మస్తు ఆడుకుంటుంటే దీంతో. ఏం చేస్తాం, ఇప్పుడైతే కననే పడతలేవు. బండాల పురుగులతో ఎంతమంది ఆడిర్రో కామెంట్ చేయండి. చూడండి గాయ్స్ ఎట్లుందో వాతావరణం. ఎటు చూసిన మబ్బులేరన్నా. ఎనిమిది పదిహేను నిమిషాల time. Welcome to Narsimlu Chary nine eight one zero. ఇప్పుడైతే డేట్ వచ్చేసి ఇరవై ఎనిమిది తారీఖు. అందరికీ గుడ్ మార్నింగ్. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు బ్లాగ్ కంటిన్యూ చేస్తున్నాం. నలభై మంది ఉన్నారు నా కుటుంబంలో. నలభై మంది కోసం వీడియో చేసి పెడుతున్నా. కుటుంబంలో నలభై మంది కోసం వీడియో చేసి పెడుతున్నా. చూడండి ఇంటికాడైతే ఎట్లుండదు. చూడు టిఫిన్ చేపించిన మంచిగా.
కదలేదు.
నమస్తే వాళ్ళ
నువ్వు దాని మీద నిలబడితే మనకు ఏమరా ఇది గుర్తున్నదేమో అనిపిస్తుంది తెలుసా నీకు? తెలుసా నీకు?
పెద్ద బండి కొన్నప్పుడు ఇలా
ఎట్లా చేయాలంటే ఆ స్ప్రింగులు ఉంటాయి.
వీడియో నీకు నీ కుటుంబ సభ్యులకు
ధన్యవాదాలు.
నువ్వు చేసింది అట్లా పని వీడియో.
అవా తెచ్చినావా రిత్తులు లేదా?
తేలాని తేవాలి తీద్దాం వానవాడ
అవు
చాయ్ టిఫిన్ అయిందా లేదా?
కాలేజ్ చేయాలి. రోజు బయట చేస్తే సంసారం అవుతుంది.
అవి కాదు
రోజులు ఉంటాం అనిపిస్తుంది. మబ్బు మబ్బు ఉంది అందరూ
మళ్ళీ పని ఏం లేదు ఇప్పుడు. వర్షం పడితేనే పని.
బంగాళాఖాతము ఏంది?
వచ్చి సులువైన ఆల్రెడీ మనకు దాకింది నైరుతి, మన కేరళకు దాకింది.
బంగాళాఖాతం అని చెప్తున్నాడు మరి.
మనకు ఫస్ట్ కల్లా వస్తాయి మనకు ఆల్రెడీ.
వచ్చేది
కాదే ఇప్పుడు
ఏడు వాతావరణం చెప్పింది మరి మనం ఊ అనాలి.
వాతావరణం మరి ఫస్ట్కి వచ్చినట్టు ఓ ఫస్ట్
హైదరాబాద్ ఒక ఇవాళ పడితే ఒక భారీ వర్షం మంచు పెడుతుంది మనకు. అది
ఇప్పుడు ఇత్తనాలు ఎప్పుడు పెడుతున్నావు?
ఫస్ట్కి వచ్చినట్టే మనతో గీతలు వేయాలి అన్ని తినడం
అవు మామ, ఇత్తనం ఎప్పుడు పెడుతున్నావే? ఇత్తనాలు ఎప్పుడు పెడుతున్నావు?
పెట్టాలి మళ్ళా బుధారం
జర ఆగితే మనం దాటుతాం, జర ఆగకపోతే ట్రాక్టర్ నడవకుండా
ఇంకా వారం ఉందా?
ఒక వారం
నేను కథ అయింది నిన్న వీడియోలో.
కొన్ని పోగేసుకుంటాడు వీడియో
ఆ వీడియో చూపెట్టాలి పాట.
ఏమై పెద్ద
ఏ చూపెట్టి
మంచిగా ఉంది.
ఏమదు ఏ పనికిరాదు.
వాడు తీసిన వాడిని కుస్తీ పడతాడు.
వాడు పుట్టేప్పుడే ఆయన అయ్యాడు సంసబ్ తాగిపోయినంటే, రే నువ్వు నా మా అయ్యకు సంసాబ్లు ఏమో కలిపిన నా లొలి లొలి చేసిండాడు.
అప్పుడు మంచిగా ఉండేది మనిషి. హైదరాబాద్ ఉన్నప్పుడు చూస్తే జాన్ జవాన్ జబ్బరు
ఉన్నా కూడా దానికి బాధ పెడతాడు
మంచి మంచి భోగాలు నమ్మి పడేసిండండి నిన్న.
మా అమ్మాయి.
భోగాల్లో మన వాంది వాని అమ్ముకుంటే మన ఇంట్లో అయిపోయినాక బయట అమ్ముతాడు. ఇక అది అలవాడైనాడు.
ఎక్కడ
ఇప్పుడు ఈ షేనికి పోతాం మనం, ఏడికి పోతే అన్నాడు ఇట్లా పడిచిపోతాం వాడు.
అవు కర్ర ఎత్తుక కర్ర ఎత్తుకపోయింది అనుకో.
మరి అట్లా అవుతుంది కదా, అందరు కావాలి కూర్చుంటారు. ఇప్పుడు కొత్త ఉంటేనేమో ఎందుకు తిరుగుతున్నా
కడపార అద్దపాల జొన్న
అయినా
అద్దపాల అంటే ఇరవై కిలోమీటర్ యాభై పూలు
వాడిని చూసి లెక్క అంటే కొనుక్కోడు.
కొనరు. కానీ ఇట్లా అగ్గదగ్గ ఎవడన్నా ఒకడు
అగ్గ సగ్గనే చేసుకునకూడదు. లంజవాడికి నీకు తేడా తెచ్చిన అది మళ్ళీ
కొన్నాడు మీ తప్ప అవుతుంది. నువ్వు ఎట్లా కొన్నారా ఎట్లా దొంగ దొంగ వాళ్ళు వేస్తానని తెలుసు కదా, నువ్వు ఎట్లా కొన్నావు
మరి కాంబినేట్ వాడు వాడిని పడతాడు ముందుగా.
దగ్గర పడే చేను కాడ పనులు తాత.
ఇంకా పడలేదు ఇంకా.
ఏం లేదు, ఇక చేను కాడ రొప్పితేనే ఇత్తనం పెడితేనే పని మన దగ్గర అయితే. అక్కడ ఇక్కడ తిరుగుడు అవుతుంది, లేకపోతే పోతున్నాను పనికి. నిన్న మన సెల్లు ఉండే ఏమే గుండా తాత
పొజిషన్ ఫోన్ లేపలేవు.
వర్షం పట్టేట్టున్నది తాత ఈరోజు. మనకు అయితే ఎవరు మాట్లాడతలేరు, బిజీ ఉన్నారు. ఇప్పుడు మనం చక్కగా ఎడిగిపోవాలంటే ఈరణ గుడికి పోయి ఈరణ గుడి కాడ ఇంత దర్శనం చేసుకోవాలి. ఈ వ్లాగ్స్ ఉంటాయి కంటిన్యూ చూసుకోండి. గుడికి అయితే వచ్చాను. ఏమే పడు అదే చాయ్ టిఫిన్ రాలేదు ఇంకా. నువ్వు నా పేరు చెప్పగలవు.
నీ పేరు చెప్తాను.
తిన్నావా లేదా? అయిందా భోజనం? ఎక్కడ వెళ్తున్నారు ఇప్పుడు డ్యూటీ? నాన్న నాన్న బాగా చదివించిన పేరు.
జూపేట పోవాలి, జూపేట పోవాలి నడుస్తాను ఇప్పుడు.
పత్తి చేను ఎట్లా ఎప్పుడు విత్తనాలు ఎప్పుడు పెట్టాలి?
పత్తి చేనులు విత్తనాలు ఇంకో వారం రోజులు ఆగి పెట్టాలి.
వారం రోజులైనాకనా
ఒక వారం తర్వాత పెడితే అన్నీ సమృద్ధిగా ఉంటాయి, వర్షాలు కానీ వాతావరణం కానీ.
చాలా బాగుంటుంది. ఇప్పుడు అంతగానం వర్షం వచ్చినట్లు వస్తుంది, పడుతుంది అంతే.
వచ్చినా ఇప్పుడు పెట్టొద్దు, ఒక ఎనిమిది రోజులు అయితే పెడితే
ఇప్పుడు ఆకలితోటి ఉంటుంది కదా మొత్తం దుక్కి దుక్కి అంత.
అట్లా
ఏం పదనే ఎండుతలేదు. నేను చేను మొత్తం తిరిగిన వాన పడ్డా
పదన ఏంది సరిపోయింది. కానీ ఇప్పుడు పెడితే మళ్ళీ ఏమంటే ఒక వారం రోజులు ఎండలు కొట్టినాయి అనుకో, అప్పుడు ప్రాబ్లం వస్తుంది, క్రాప్ డ్యామేజ్ అవుతుంది.
ఎండుతాయి, ఇబ్బంది. తెలియక ఇప్పుడు తెలియక ఉంటే మీ అసలు ఆలోచించి చెప్తే అప్పుడు చాలాగా.
ఏ ఎవరు పెడతలేరు ఇప్పుడు, ఇంకో వారం రోజుల దాకా ఎవరు పెట్టరు.
అవో కరెక్టే.
సీడు మందు సంచులు అన్నీ తీసుకుపోయి ఇండ్ల కాడ పెట్టుకుంటున్నారు.
అవో
టైం రాగానే వేస్తారు కానీ ఇప్పుడు ఎవరు వేయరు.
అవో ఇంకా విశేషాలు ఎట్లున్నాయి?
అంత మంచిగా నడుస్తాను. ఒక సౌ సిద్ధున్నది పోవాలి.
ఏ ఊరే?
చండు
ఎక్కడ ఎన్ని కిలోమీటర్ అవుతుంది?
వస్తుంది, ఒక నలభై వస్తుంది.
అబ్బో మీ దగ్గర ఒక్కోసారి వంద వంద యాభై పోతే నేను ఎత్తుకరా. వంద యాభై అరవై అంటే ఏం కాదు, డెబ్బై ఎనభై అంటే రోగం అవుతాడు అప్ అండ్ డౌన్ అంటే. నేను పంపిస్తా పాటు వీడియో.
సరేనా?
తొమ్మిది ఎనిమిది నలభై నిమిషాలు అవుతుంది. తినాలి, తినేసి పనికోవాలి. అడిగొస్తారా అవ్వ? నమస్తేరా. వద్దా? ఏడికి ఏడికి పోతున్నావు? బాయ్ బాయ్ చేయవా? తినడైతే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు గేటికి పోవాలి, పని కాడికి పోవాలి. నేనైతే సెలవు. కూర్చోండి కూర్చోండి. సో ఏమంటే ఇక పేయి బరువు అవుతున్నది. నిన్న రెండు రోజులు సెలవు తీసుకున్నా. బండి ఫాస్ట్.
देखो भाई टिफिन आए है, चाय पीने के आ रहे हैं। नమస్తే తాత. చాయ్ పక్కకు టిఫిన్, ఇక్కడ చాయ్. ఏం రా తిన్నావారా? చాయ్ తాతావా తాత? కాతావరా తాతావా తాగుతావరా?
పోయిన.
అయ్యో చాయ్ పైసలు తీసుకో బాబు, చాయ్ పైసలు తీసుకో తాత. నమస్తే. చాయ్ ఓడే చాయ్ తాగేసిన, చాయ్ పైసలు ఇచ్చేసిన, పేమెంట్ చేసేసిన. పని కాడికి అయితే వచ్చిన ఫ్రెండ్స్. ఇప్పుడు మనం బ్లాక్ పెయింట్ పెట్టాలి ఒక కడపకు. పెట్టేసినాక తర్వాత మాట్లాడాలి. ఇది బ్లాక్ పెయింట్. రాజలింగ ఎక్కడెక్కడ పోతున్నావు రాజలింగ? నమస్తే తాత, బాగున్నావే? బాగున్నావే? తెల్లంగా చేసినావే తాత ఈరోజు.
ఎప్పుడు తెల్లంగులు వేసుకొని వస్తుంది, ఇంకేం చేయాలి?
ఏ కానీ ఆగనాగదు. నమస్తే.
నమస్తే.
నేను కాదే బావా,
నీ అవే ఎప్పటికవే అలా చెప్పండి. ఏమయో
ఇక్కడ బాగా వస్తున్నది నువ్వు.
వీడికి తీసినట్లయినా
ఎవరో ఇప్పుడు ఉంది మీ నాతో లేదే ఫ్లిప్కార్ట్.
నీ దాంట్లో మీషో ఉందా? ఫ్లిప్కార్ట్
ఏం ఏమైనా బుక్ చేయాలా?
చేస్తావా? నా దాంట్లోకి అయితే లేదురా.
నాతో కూడా కాకొస్తలేదని యూజ్ చేస్తలేను. ఒకసారి అయితే చూడు.
చూడు.
పనికి అయితే ఎక్కినాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక కిక్కి రెక్క చేయాలి. రెండు మూడు కిక్కి రెక్కలు ఉన్నాయి, రెండు మూడు కిక్కి రెక్కలు ఉన్నాయి చేయాలి. టైం అయితే పదిన్నర అవుతున్నది. చాయ్ అన్న పాలన్న తెచ్చుకొని తాగాలి ఫ్రెండ్స్. ఇప్పుడు చాయ్ బండికి పోతున్నా. తీన్ చాయ్ పార్సల్, తీన్ పాలు పార్సల్ బేట. పాలు మంచిగా చేస్తున్నావు కానీ ఏమి ఎర్ర ఇస్తున్నావురా? దూదు మంచిగా చేస్తాను.
పాలను పాలను దూదు
పాలు పాలు ఇందులో అంటే దూదు అంటారు కదా
మా భాషలో
మీ భాషలో.
పాలంటాం, దూదంటాం.
దూదు ఇందులో కూడా దూదు అంటారు కదా. సామి తాపింది చాయ్. పొట్టు పడుతుంది పో పొట్టు.
చిన్న దూడ కాదు, పెద్ద దూడ కాదు. పెద్ద దూడకైతే మన చూస్తుంది అవునా? చిన్న దూడ
యావగే
గిలాసు లేదా? గరం లేదా?
చేసే పైన చేస్తా ఇప్పుడు సాయంత్రం అప్పుడు. ఏ పింఛన్ అవుతుందా ఇక? సంతం వేసుకుంటే పింఛన్ అవుతుందా?
ఇక్కడ బాగా వస్తుంది అన్నారు అన్నారు. ఇప్పుడు దుకాణానికి వచ్చిన మూలలకు రెండు ఇంచులై మూడు ఇంచుల మూలలు అయిపోయినాయి. తీసుకోవాలి, తీసుకొని పనికి వెళ్ళాలి. మూలలు ఫ్రెండ్స్ ఇప్పుడైతే మూలలు ఉన్నాయి. అర్ధ కిలో అర్ధ కిలో మూలలు, రెండున్నర ఒకటిన్నర. సోపులా ఇది బాగుంటుంది. నా కాలు మీద కాలు వేసుకున్న ఓనర్ అంటే ఓనర్ నువ్వు వెనుక. ఫంక్షన్కి అయితే వచ్చిన వర్షం వచ్చేటట్టున్నది. పోటీ మేస్త్రి అయితే రాలేడు. ఫంక్షన్ ఆడలేకపోతే
నేను చెప్తాను, అన్ని చెప్తాను, నువ్వు ఎక్కడ పోయి వాన పడుతుందా?
వాన పడుతున్నాడు. ఈ వర్షాకాలం ఇదే బాధ ఉంటుందా? వర్షాకాలం ఇదే బాధ ఉంటుంది ఫ్రెండ్స్. వాన పడుతుంది. వాన పడుతుంది, మొత్తం తడిచిపోయినాం పో.
పిల్లలకి ఇప్పుడు మంచిగా పోయినాం నువ్వు
కోడి ఎట్లా
అంగోలా అంగడి
వర్షం మంచిగా పడుతున్నది ఇక సన్నం అనుకున్నాం.
గేట్కి వాన పడుతుందా? రెండు మూడు నాలుగు ఐదు మూడు ఐదు మూడు రావాలి నాకు.
ఐదు మూడు అంతే.
అంటే చెత్త చెత్త కింద గ్యాప్ వస్తుంది.
ఆ చెత్త చేసి అంతే. ఓకే, మూడు అవుతుంది కానీ వర్షం ఇంతగానో వచ్చినట్లు అయింది కదా. రాదా? పెద్ద మనిషితో దగ్గర పోయి చాయ్ తాగుదామంటే కూడా నెత్తుకాలేదు.
రా చాయ్ ఇప్పుడు తిన్నావు రా చాయ్ తాగుతారా బతుకు
గంట అంతే పిఎస్ రెండు పాలు చేసినంటే ముగ్గురికి మస్తు అవుతుంది. మూడు ఇరవై మూడున్నర అవుతుంది టైం అయితే మూడున్నర అవుతున్నది. ఇప్పుడు చాయ్ తాగా చాయ్ తాగాలి పని మీద. మా సేట్ ఏమో లేడు, మేము తెప్పించుకుంటున్నాం. చాయ్కి వచ్చిన ఇది ఎట్లా అన్నాడు మనోడు నైట్ గుప్పలుగా నైటీ నైటీ ప్రాబ్లం. నాలుగు అవుతుంది బాబు, ఇట్లా చేసాం బాబు.
రెండున్నర రెండు
ఏమే రెండు రెండు రో రోగు కలిపా నజ నజ కలిపిగా
ఇది ఇది రెండున్నర పోయి
నరుకుతా నరుకుతా అన్ని నరికి పెట్టినాక అన్ని నెంకోవచ్చు కదా అట్లా కూడా. నువ్వు ఎట్లా అంటే అట్లా. ఈడ కూడా వచ్చినంత వచ్చింది వెళ్ళిపోయింది అంతే వర్షం. టైం అయితే ఐదు అవుతుంది ఫ్రెండ్స్. మంచిగానే కదా, మంచిగానే.
ఐదున్నర అవుతుంది టైము. ఇప్పటిదాకా చూసి లైక్ చేసినందుకు మీ నలభై మందికి పేరు పేరున ధన్యవాదములు. మీ నలభై మందికి పేరు పేరున ధన్యవాదములు. మన ఫ్యామిలీ అయితే, నా ఫ్యామిలీ అయితే నలభై మందితో ఉన్నది యూట్యూబ్లో. Thank you so much, bye. Next వీడియోలో కలుద్దాం.